శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నిత్య వృద్ధి ఏకోద్దిష్ట శ్రాద్ధాలు. నిత్య శ్రాద్ధ విధి ఇంతకు ముందే చెప్పబడిన దానికి ఇంచుమించు సమానం. ఇందులో విశ్వేదేవుల ప్రమేయం ఉండదు. సంకల్పం ఇలా ఉంటుంది. ఓం అముక గోత్రానాం అస్మత్ పితృపితామహానాం అముక శర్మాణం సపత్నికానాం శ్రాద్ధం సిద్ధాన్నేన యుష్మాస్వహం కరిష్యే. ఇక వృద్ధి శ్రాద్ధ విధి వినిపిస్తాను. ఈ వృద్ధి శ్రాద్ధాన్ని అభ్యుదయిక మాంగళిక నందిముఖ శ్రాద్ధం అంటారు. ఇదివరకు చెప్పినట్టు కార్యక్రమం ఉంటుంది. ఇందులోని ప్రత్యేకత ఏమిటంటే పుత్రోదయమై ఆ పుత్రుని ముఖం చూడడానికి ముందే తండ్రి ఈ వృద్ధి శ్రాద్ధాన్ని పెట్టాలి. పూర్వాభిముఖంగా సవ్యంగా ఉండి యవలు, బదరీఫలాలు, కుసదర్భలు వాడుతూ దీన్ని చెయ్యాలి. దేవతీర్థ నమస్కార దక్షిణాదుల పాత శ్రాద్ధాల్లాగే ఉంటాయి. యజమాని తన మోకాలిపై చేతిని వేసి ఆనందంగా చరుస్తూ విశ్వేదేవులను బ్రాహ్మణులపైకి ఆవాహన చేస్తూ వారితో, దేవా, మా ఇంట పుత్రోదయమైన శుభ సమయాన్ని నా మాతృపితృపక్షాల పితరులకు శ్రాద్ధం పెట్టదలుచుకుని వసు సత్య అనే పేరు గల విశ్వేదేవతలను మీ పైకి ఆహ్వానిస్తున్నానని ప్రార్థించి వారి అనుమతి పొంది ఓం విశ్వేదేవా స ఆగత అనే మంత్రాన్ని పూర్తిగా చదవాలి. అలాగే పితరులను కూడా పిలిచి కూర్చోపెట్టాలి. ఓం వసు సత్య సంజ్ఞకేభ్యః ఇత్యాదిగా దేవతలను వారి వారి గోత్రనామాలతో పితరులను కొలుచుకోవాలి. ఏకోద్దిష్ట శ్రాద్ధంలో విశేషమేమనగా ఈ కింది సంకల్పవాక్యాన్ని చదివి బ్రాహ్మణుల అనుమతిని పొంది వారికి ఆసనాదిక మర్యాదలు చెయ్యాలి. అద్య అముక గోత్రస్య మత్పితర ముఖదేవ శర్మణః ప్రతి సాంవత్సరికమేకోద్దిష్ట శ్రాద్ధం సిద్ధాన్నేనయుష్మాస్వహం కరిష్యే. దీనిలోని మరొక ప్రత్యేక తరుచిరస్తవాదిక పఠనం చివరగా దక్షిణం వైపు తిరిగి అపసవ్యమై మిగిలిన అన్నాన్ని అగ్నిదగ్ధాస్సతో మొదలయ్యే మంత్రాన్ని చదువుతూ అగ్ని కర్పించాలి. తర్వాత ఆముక గోత్రమత్పితః అని చెప్తూ మండలరేఖపై జలాన్ని కుమ్మరించాలి. సపిండీకరణ శ్రాద్ధ విధి. మనిషి మృతి చెందిన ఏడాదికి అదే తిథి నాడు ఆ శ్రాద్ధాన్ని పెట్టాలి. దీన్ని పద్ధతిగా సరైన సమయంలో చేస్తే ప్రేతానికి పితృలోక ప్రాప్తి కలుగుతుంది. సపిండీకరణ శ్రాద్ధాన్ని అపరాహ్నంలో పెట్టాలి. నియమాలు చాలా వరకు ఇతర శ్రాద్ధాల్లాగే ఉంటాయి. అవి కాక అదనంగా ఉన్నవే ఇక్కడ చెప్పబడుతున్నాయి. పితామహాదుల ప్రతినిధి బ్రాహ్మణులను ఆహ్వానించినప్పుడు ఓం పురూరవో మాద్రవ సంజ్ఞకేభ్యో అనే మంత్రాన్ని ఉచ్చరిస్తూ వారిని వామపార్శ్వమందున్న ఆసనాలపై కూర్చుండబెట్టి పురూరవ మాద్రక నామకులైన విశ్వేదేవులను ఆవాహన చేయాలి. పితామహ ప్రతి ప్రపితామహానాం ఇత్యాది వాక్యాన్ని చదివి వారి ప్రతినిధి బ్రాహ్మణుల అనుజ్ఞ పొంది మూడు పాత్రలు స్థాపించాలి. వాటిపై కుశదర్భల నుంచి ఆ పాత్రలపైన చుట్టూను వేరే పాత్రలు ఉంచాలి. అన్యశ్రాద్ధాలాగే అచ్ఛిద్రావధారణ దాకా చెయ్యాలి. తర్వాత దేవపాత్ర అచ్ఛిద్రావధారణ చెయ్యాలి. తర్వాత యథావిధి క్రియను నడిపించి ఈ మూడు పాత్రలు పైకి తీసి ఓం ఏ సమానాహ సమనసో ఇత్యాది మంత్రంతో పితృపాత్రలోని జలాన్ని పితామహ ప్రపితామహ పాత్రల్లో పొయ్యాలి. పవిత్రకాలతో సహా మిగతా ఇద్దరి పాత్రల్లోని జలాలను పితృపాత్రలో పొయ్యాలి. తర్వాత పితృబ్రాహ్మణుని చేతిలో అర్ఘ్యపాత్రలోని పవిత్రకాన్ని తీసి ఉంచి ఆయన తలపై, చేతుల్లో, పాదాలపై ఆ పాత్రలోని పూలనే సమర్పించాలి. తర్వాత ఆయన చేతిలో నీటిని పోసి శ్రాద్ధకర్త తన రెండు చేతులతో అర్ఘ్యపాత్ర నెత్తి పట్టుకుని ఓం యాదేవ్యా అముక గోత్ర మత్పితామహ ఇత్యాది మంత్రవాక్యాలు పఠిస్తూ పితృపాత్రలోని కొంత అర్ఘ్యోదకాన్ని పితామహ ప్రతినిధి చేతుల్లో పొయ్యాలి. పవిత్రక సహితంగా పరిశిష్ట జలాన్ని పాత్రలో నుండి తీసి వేరే పాత్రలో పోసి దాన్ని ఇతర పాత్రల మధ్య దాచాలి. పితృబ్రాహ్మణుని వామపార్శ్వంలోని దక్షిణాగ్ర కుసపై ఈ పాత్ర బోర్లించి పెట్టాలి. తర్వాత పితామహాదులను గంధాదులతో సత్కరించి అగ్నవకరణ చేసి అవశిష్ట అన్నాన్ని పితరుల పాత్రల్లో వేయాలి. ఇలా ఆ తర్వాత ఇతర శ్రాద్ధ కర్మలని అనుసరిస్తూ అనుసరిస్తూ బ్రాహ్మణులకు ఆచమనాన్ని, తాంబూలాన్ని ఇవ్వాలి. అప్పుడు శ్రాద్ధకర్త సుప్రోక్షితమస్తు శివ ఆపహ సంతు అనే రెండు మంత్రాలను ఉచ్చరిస్తూ వృద్ధ ప్రపితామహాది క్రమంలో బ్రాహ్మణుల చేతుల్లో జలప్రదానం చేస్తూ పితృబ్రాహ్మణుల చేతుల్లో గోత్రస్యాక్షయమస్తు అనాలి. తర్వాత వారి చేతిలో తిలలతో కూడిన జలాన్ని పోస్తూ ఉత్తిష్టతాం అనాలి. ఆ తర్వాత అఘోరాహ పితరహ సంతు అనే వాక్యాన్ని శ్రాద్ధకర్త ఉచ్చరించగా అస్తు అని బ్రాహ్మణులు అంటారు. అలాగే స్వధాం వాచయిష్యే అనగానే వారు ఓం వాచ్యతాం అంటూ అనుజ్ఞయిస్తారు. కర్త పితామహాదిభ్య స్వధా ఉచ్యతాం అనగానే వారు అస్తు స్వధ అంటారు. అలాగే పితృభ్య స్వధా ఉచ్యతాం అన్నప్పుడు కూడా అనుజ్ఞనిస్తారు. తర్వాత శ్రాద్ధకర్త ఓం ఊర్జం వహంతి ఇత్యాది మంత్రంతో దక్షిణం వైపు తిరిగి జలధారనిచ్చి ఓం విశ్వేదేవ అస్మిన్ యజ్ఞే ప్రియంతాం అనే మంత్రాన్ని చదువుతూ దేవబ్రాహ్మణుల చేతుల్లో యవలను నీటిని సమర్పించి ఓం దేవతాభ్య అనే మంత్రాన్ని మూడు మార్లు పఠించాలి. పిండపాత్రలను కదిలించి ఆచమనపూర్వకంగా బ్రాహ్మణులకు పితామహాది క్రమంలో దక్షిణలివ్వాలి. అశిషామే ప్రదీయం తాం అనే వచనంతో ఆశీర్వాదాన్ని అర్థించాలి. బ్రాహ్మణులంతటా ప్రతిగృహ్యతాం అంటారు. తర్వాత దాతారో నోభివర్ధంతామున్నగు మంత్రాలు చదివి అర్ఘ్యపాత్రను పైకెత్తి పట్టుకుని వాజే వాజే ఇత్యాది మంత్రాలతో దేవబ్రాహ్మణులని అభిరమ్యతాం అనే మంత్రంతో పితృబ్రాహ్మణుల్ని విసర్జించాలి, అంటే వీడుకొలపాలి. శ్రాద్ధం, శ్రాద్ధకర్త, శ్రాద్ధఫలం ఈ మూడు విష్ణు రూపాలే అని బ్రహ్మదేవుడు వ్యాస మహర్షికి తెలిపాడు. ఓం శాంతి శాంతి శాంతి.